శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున మనం ఒక అపర వివేకానందుడి గురించి క్లుప్తీకరించుకుందాం. అంటే టీచర్స్కి కానీ లేకపోతే ఉపాధ్యాయులకు కానీ ఉన్నటువంటి గౌరవానికి ప్రతీక ఇప్పుడు మనం చెప్పుకునేటువంటి ఈ ఆసక్తికరమైనటువంటి అంశం అన్నమాట. అయితే దీని గురించి మనం మాట్లాడుకోవాలి అని అంటే కనుక అది మైసూర్ నగరం అండి. ఒక ఉపాధ్యాయుని ఇల్లు అది. ఆ రోజు ఆ ఉపాధ్యాయుడు మైసూరు విశ్వవిద్యాలయం నుండి శ్రీ అశుతోష్ ముఖర్జీ కోరిక మీద కలకత్తా విశ్వవిద్యాలయంలో పనిచేయటానికి వెడుతున్నారు. స్వయంగా మైసూరు మహారాజు పంపిన మరి సార్ట్ బండి ఆయన కోసం సిద్ధంగా ఉంది. ఆయన వచ్చి బండిలో కూర్చోగానే ఈ సంఘటన జరిగిందండి. కొంతమంది విద్యార్థులు వచ్చి బండికి కట్టిన గుర్రాలను తీసేశారు. బండి కాడిని తమ భుజాలపైన వేసుకొని ఆ ఉపాధ్యాయుని మైసూర్ రైల్వే స్టేషన్ వరకు ఆ గురువును ఊరేగింపుగా తీసుకొని వెళ్ళారు. బహుశా ఆధునిక ప్రపంచంలో అంతటి గౌరవం పొందిన తొలి గురువు, తొలి టీచర్, తొలి ఉపాధ్యాయుడు ఆయనే అయి ఉండవచ్చు. ఆ రోజున ఆ సత్కారాన్ని పొందిన ఉపాధ్యాయుడు మరెవరో కాదండి, అపర వివేకానందుడు, సౌశీల్యి, నిలువెత్తు అపర సరస్వతీదేవి, విద్యలకు నిలయం, వినయానికి నిలయం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్. ఈ సత్కారాన్ని నిర్వహించిన, ఈ సత్కార్యాన్ని కూడా నిర్వహించిన విద్యార్థి బృందం నాయకుడు ఆ తర్వాత రోజుల్లో కర్ణాటక రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా, తర్వాత అఖిల భారత కాంగ్రెస్ అధ్యక్షునిగా కూడా పనిచేశాడు. ఆయన పేరు ఎస్ నిజలింగప్ప. ఇది 1921 నాటి సంఘటన అండి. ఆంధ్ర యూనివర్సిటీ, బెనారస్ యూనివర్సిటీ, ఢిల్లీ యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్గా పనిచేసినటువంటి ఘనత మన డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారికి దక్కింది. ఒకసారి కొంతమంది మిత్రులు ఆయనతో సంభాషిస్తూ, మీలాంటి వారు ఆక్స్ఫర్డ్, కేంబ్రిడ్జి వంటి యూనివర్సిటీలలో విద్యాభ్యాసం చేసి ఉంటే మీ పేరు మరింతగా పరిమళించేది అని సరదాగా చలోక్తి విసిరారట. అందుకు సమాధానంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, నేను ఆ యూనివర్సిటీలకు విద్యార్థిగా కాదు, ఒక గురువుగా మాత్రమే వెళ్తాను అని అన్నారంట. అదేవిధంగా 1937 నుండి 57 దాకా ఆక్స్ఫర్డ్ యూనివర్సిటీ విజిటింగ్ ప్రొఫెసర్గా పనిచేశారు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు.
హై స్కూల్ విద్య పూర్తి చేసుకొని కళాశాలలో చేరేటప్పుడు ఫీజుల కోసం తన బంధువులలో ఒకరిని సహాయం అడుగుదామని బయలుదేరిన రాధాకృష్ణన్ గారికి ఆ బంధువు మద్రాస్ స్టేషన్లోనే ఎదురై తన దగ్గర సొమ్ము లేదని, పుస్తకాలు మాత్రం తనవి ఇవ్వగలనని చెప్పారంట. అలాంటి పరిస్థితుల్లో చదువుకున్నారు డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. బనారస్ హిందూ యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్గా చేస్తున్న కాలంలో ప్రతిరోజు ఒక్కో అంశంపై విద్యార్థులకు ఉపన్యాసాలు చెప్పేవారు. ఆ గోడల దగ్గరకు వెడితే ఆ ఉపన్యాసాలు ఇప్పటికీ మనకు ప్రతిధ్వనిస్తూనే ఉంటాయి. ఆ గోడల మీద, ఆ బోర్డు మీద, బ్లాక్ బోర్డు మీద. హిందూ ధర్మంలోని విశేషాలను అత్యంత సూక్ష్మంగా పశ్చిమ దేశాలకు వివరించి చెప్పిన మనకాలపు వివేకానందుడు శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు. ఆంధ్ర విశ్వకళా పరిషత్తును అత్యున్నత స్థాయికి తీసుకువెళ్ళిన మహనీయుడు ఆయన. అక్కడి విద్యార్థి వసతి గృహాలకు నాగార్జున, సిద్ధార్థ, శాతవాహన ఇలాంటి పేర్లు ఆయన పెట్టినవేనండి. నిజంగా రష్యాకు భారత రాయబారిగా వెళ్ళి అత్యంత మొండివాడిగా పేరొందిన జోసెఫ్ స్టాలిన్ను ఆత్మీయంగా పలకరించిన ఔద్ధత్యం డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారిది. నన్ను ప్రపంచమంతా ఒక నాయకునిగా మాత్రమే చూసింది, కానీ నాలోని మనిషిని నాకు చూపించిన మహనీయుడు రాధాకృష్ణన్ గారు అని చెప్పి స్టాలిన్ చాలాసార్లు చెప్పాడు. స్వతంత్ర భారతావనికి తొలి ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా రాధాకృష్ణన్ గారు ఉన్నత పదవులకే ఆ అలంకారాన్ని తీసుకొచ్చారు. ఆ పదవులకే వన్నె చేకూర్చారు. అప్పటి గ్రీకు దేశపు అధ్యక్షునికి స్వాగతం చెబుతూ, మీకన్నా ముందే మీ దేశం నుండి మా దేశానికి కొంతమంది వచ్చారు, కానీ భారతదేశం తన హృదయ కవాటాలు తెరిచి ఆహ్వానిస్తున్న గ్రీకు దేశపు అధ్యక్షులు మీరు అని అలెగ్జాండర్ గురించి నర్మగర్భంగా చెప్పారు డాక్టర్ సర్వేపల్లి వారు. స్వతంత్ర భారతదేశాన్ని తొలిసారిగా సందర్శించిన అప్పటి అమెరికా అధ్యక్షుడు ఐసెన్ హోవర్ను భారత్ పార్లమెంటు సభ్యులకు పరిచయం చేస్తూ రాధాకృష్ణన్ మాట్లాడిన తీరుకు, ఆయన వాడిన ఆంగ్ల పద సంపదకు అచ్చరు ఉంది. ఐసెన్ హోవర్ తాను రాసుకొచ్చిన ఉపన్యాసాన్ని తడబడుతూ చదివారట ఆ కంగారులో. అటువంటి మహనీయుని మనం స్మరించుకోవాల్సింది, ప్రతిరోజు స్మరించుకోవాలి. సాధారణంగా నిన్నగాక మొన్న సెప్టెంబర్ 5వ తారీఖున ఉపాధ్యాయ దినోత్సవాన్ని చేసుకున్నాం. ఆయన జన్మదినాన్ని యావత్ భారతదేశం కూడా ఉపాధ్యాయ జన్మదినోత్సవంగా నిర్వహించుకుంటూ ఉంటుంది. మరి డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ లాంటి మహనీయుడు, పలు భాషా కోవిదుడు, పలు భాషల్లో ప్రకాండుడు, పండితుడు, అలాంటి మహనీయుణ్ణి ఒకసారి స్మరించుకోవాలి. నిజం చెప్పాలంటే అండి, వృత్తులలో రెండే రెండు వృత్తులు చాలా గొప్పవి. ఆ వృత్తులు ఎన్నుకున్నటువంటి వాళ్ళు చాలా గొప్పవాళ్ళు. మొదటిది వైద్య వృత్తి, రెండు టీచర్ ప్రొఫెషన్ అంటే ఉపాధ్యాయ వృత్తి. ఈ రెండు వృత్తుల్లో మనం ఉన్న వాళ్ళకి వాళ్ళ జీవితాంతం గుర్తుపెట్టుకుంటారు శిష్యులు. ఒకటో తరగతి నుంచి మనం పాఠాలు చెప్పుకుంటూ వస్తున్న ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న వాళ్ళు, డాక్టర్లు కూడా ఎంతోమంది వైద్యులను రోజు, ఎంతోమంది రోగులను రోజు చూస్తూ ఉన్నప్పటికీ కూడా వాళ్ళకి లక్షలాది మంది రోగులను చూస్తూ ఉంటారు, ప్రాణభిక్ష పెడుతూ ఉంటారు. వాళ్ళకి చాలా అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళను పెద్ద పెద్ద ప్రమాదాల నుంచి కొంచెం పెద్ద పెద్ద ప్రమాదాల నుంచి కాపాడుతూ ఉంటారు. వాళ్ళకి తగిలిన గాయాలను మాన్పిస్తూ ఉంటారు. అలాగే ఇటు ఉపాధ్యాయ వృత్తిని తీసుకుంటే చాలామందిని నిరక్షరాస్యులను అక్షరాస్యులను చేస్తూ ఉంటారు. చాలామంది వాళ్ళ ఆశీస్సులతో, వాళ్ళు దిద్దించిన ఓనమాలతో, వాళ్ళు చెప్పినటువంటి ప్రబోధాలతో, వాళ్ళు చెప్పినటువంటి క్రమశిక్షణ, నడవడిక, తర్వాత శిక్షణ, విద్యలో శిక్షణ, విద్యా శిక్షణ, ఇవన్నీ వీటి వలన కూడా ఉన్నతోన్నత పదవులు అలంకరించిన వాళ్ళు ఉంటారు. మనం ఉపాధ్యాయ వృత్తిలో ఉన్న, డాక్టర్ వృత్తిలో ఉన్న పెద్ద వయసు వచ్చిన తర్వాత ఎక్కడ ఏ సందర్భంలో అయినా సరే మనకి ఆయా శిష్యులు వాళ్ళకు కనబడితే ఒక డాక్టర్ గారికి కానీ లేకపోతే ఒక ఉపాధ్యాయుడికి కానీ టక్కున వెంటనే గబగబా పరిగెత్తుకుంటూ వచ్చి, బాగున్నారా సార్, నేను మీ దగ్గర విద్య నేర్చుకున్నాను, 5వ తరగతి నేర్చుకున్నాను, చదివాను, 4వ తరగతి చదివాను, లేకపోతే 10th వరకు చదివాను అంటే ఇలా చెప్పుకుంటూ వచ్చి ఈ రోజున ఐపీఎస్ ఆఫీసర్ని అయ్యా, ఐఏఎస్ని అయ్యాను, తర్వాత ప్రిన్సిపల్ సెక్రటరీని అయ్యాను, ప్రైమ్ మినిస్టర్కి పర్సనల్ సెక్రటరీని అయ్యాను, ఇలా చెప్పుకుంటూ వస్తే గుర్తు లేకపోయినా సరే గుర్తు చేసుకొని ఆహా అని చెప్పి ఆనందపడిపోతాడు. కళ్ళనీళ్ళ పర్యంతరం ఆనంద బాష్పాలు రాలుస్తాడు ఉపాధ్యాయుడు. అదే కనుక డాక్టర్ దగ్గరికి వెళ్ళి, డాక్టర్ గారికి గుర్తుందా, నాకు ప్రాణభిక్ష పెట్టారు, మా నాన్నని బతికించారు, మా అమ్మని బతికించారు ఆ రోజుల్లో, ఆ టైంలో మీరు పలానా హాస్పిటల్లో పనిచేసినప్పుడు అని చెప్తే, ఆహా అట్లాగా అని చెప్పి ఆనందపడిపోతాడు డాక్టర్ గారు. ఈ రెండు వృత్తులు శాశ్వతమైనవి. మన నుంచి ఎంతోమంది ప్రాణభిక్ష పెట్టుకొని వెళ్తున్న డాక్టర్ దగ్గర నుంచి, అలాగే ఎంతోమంది ఉన్నత విద్యను నేర్చుకొని ఉన్నత విద్యావంతులై, ఉన్నత సంస్కారవంతులై పదవిలో ఎన్నో ఉన్నత పదవుల్లో ఉన్న ప్రపంచం ప్రఖ్యాతిగాంచినటువంటి గొప్ప వ్యక్తులుగా తయారైనా తాము చదువుకున్నటువంటి, తమకు విద్య నేర్పినటువంటి, విద్యాదానం చేసినటువంటి టీచర్స్ కానీ ఉపాధ్యాయులు కానీ కనిపిస్తే, లెక్చరర్స్ కానీ కనిపిస్తే అవ్యాజమైన ప్రేమ చూపించి కాళ్ళకు దండం పెడుతూ ఉంటారు. అలాగే డాక్టర్స్కి కూడా అంతే, కాళ్ళకు దండం పెడుతూ ఉంటారు. ఈ రెండు వృత్తులేనండి, ఏదైనా సరే ఈ రెండు వృత్తుల్లో ఉన్నవాళ్ళు గౌరవప్రదులు, శాశ్వతమైన కీర్తి ప్రతిష్టలు ఆర్జించేవారు. వారు జీవించినంతకాలం వారిని సంస్మరించుకుంటే మనస్ఫూర్తిగా మనం వాళ్ళని స్మరించుకోవాలి. నిజంగా చెప్పాలంటే మనుషుల్లో దేవుళ్ళు, మనుషుల్లో వాళ్ళొక విజ్ఞాన గనులు, మనుషుల్లో తేజోమూర్తులు, మనుషుల్లో అందరికీ మార్గదర్శకులు. కాబట్టి ప్రతి ఒక్క టీచరు, ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు, ప్రతి ఒక్క లెక్చరర్ని చూసి మనం గర్వపడాలి ఆ ఉపాధ్యాయ వృత్తి ఎంచుకున్నందుకు, అలాగే డాక్టర్ వృత్తిలో ఉన్నందుకు మనం కూడా వాళ్ళని ఆనందంగా, సంతోషంగా మనం నిజంగా జీవితాంతం ఎంతో సేవ చేసిన వాళ్ళు అవుతారు. ఈ రెండు వృత్తుల్లో ఉన్న వాళ్ళు శాశ్వతమైన కీర్తి ప్రతిష్టలు ఆర్జించేవాళ్ళు, అమృతం తాగినటువంటి గొప్ప వ్యక్తులుగా వారు లేకపోయినా సరే, వారు లేకపోయినా వారి సేవలుంటాయి. స్వస్తి. భవదీయుడు Naarumanchi.